యాకోబు పత్రిక 1వ అధ్యాయము 12వ వచనం. Somebody read.
శోధన సహించువాడు ధన్యుడు.
రైట్.
అతడు శోధనకు నిలిచినవాడై ప్రభువు తాను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును.
రైట్. ఇక్కడ మనకి వ్యక్తిగత జీవితంలో, లేకపోతే కుటుంబ జీవితంలో, లేకపోతే ఆరోగ్య జీవితంలో ఏమి కలుగుతుందని చెప్తున్నాడమ్మా? ఏం కలుగుతుంది? శోధన. రైట్. అందరు కూడా మీ పక్కన వాళ్ళు చెప్పండి, శోధన కలుగుతుందని చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా. కొంతమంది అనుకుంటున్నారు నాకేం శోధన రాదులే అనుకుంటున్నారు కదా. చెప్పండి, శోధన నీకు కూడా వస్తుందని చెప్పండి. Right, very good. శోధన సహించువాడు ధన్యుడు. ఆ ఏబురు అతను? అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తను ప్రేమించి వారికి వాగ్దానం చేసిన ఏ కిరీటం అండి? జీవ కిరీటము. దేవుడు మన జీవితంలో జీవ కిరీటాన్ని అనుమతించే రోజు కొరకు మనందరం కూడా ఎదురు చూడాలి. యెషయా గ్రంథము 64:4 వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. Book of Isaiah chapter 64 verse 4. యెషయా గ్రంథము 64 అధ్యాయము.
తన కొరకు కనిపెట్టువాని విషయమై,
రైట్. ఇక్కడ చక్కని మాట మనం చూడగలుగుతున్నాము పులారా. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే తన కొరకు
కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలం చేయు మరి ఏ దేవుని ఎవడు నీ కాలమున చూచి ఉండలేదు.
ఇక్కడ గమనించండి పిల్లలు, ఎంత చక్కని మాట అంటే ఇది. తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలం చేయమని ఏ దేవుణ్ణి ఎవడు ఏ కాలము చూచి ఉండలేదు. కట్టి దేవుడు కలడన్న సమాచారం మనుషులకు వినపడలేదు, అట్టి సంగతిని వారికి తెలిసి ఉండలేదు.
తెలిసి
నిర్గమకాండము 26 వచనం, నిర్గమకాండము 20 అధ్యాయము 6 వచనం. త్వరత్వరగా తీయాలి అమ్మా. నిర్గమకాండము
నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారిని 1000 తరముల వరకు కరుణించి వాడనై ఉన్నాను.
అబ్బా ఎంత చక్కని కృప ప్లేయర్ ఇక్కడ. నిర్గమకాండము 6వ అధ్యాయము 6వ వచనం చెప్తాడు కదా, ఏమంటాడు? నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారికి ఎన్ని తరాలండి? 4 తరాలా? 1000. హజార్, ఏక్ బార్ హజార్, ఇంకొకసారి 1000 తరాలు కదండి. 1000 years he want to make us, show us his mercy. 1000 తరముల వరకు తన కృపను చూపించాడు. ద్వితీయోపదేశకాండం 7:9లో ఈ విధంగా రాయబడినది. ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 9వ వచనంలో ఈ విధంగా వ్రాయబడినది. పిల్లారా, ఇక్కడ ఏమంటాడంటే, కాబట్టి చదవమ్మా. కాబట్టి నీ దేవుడని యెహోవా తానే దేవుడనియు, తను ప్రేమించి తన ఆజ్ఞ అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధన స్థిరపరచువాడని 1000 తరములు. ఎన్ని తరాలు?
ఇంకా అక్కడ 1000 సంవత్సరాలు. ఇక్కడ ఇంతకుముందు మనం చూసాం కదా, ఇక్కడ ఎన్ని తరాలు? 1000 తరముల వరకు. అంటే ఇప్పుడు మనకి యేసుక్రీస్తు వారు పుట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఎందుకు ఎవరు చెప్పట్లేదు? 2000 సంవత్సరాలు. ఇప్పుడు ఇలాంటివి 1000 తరముల వరకు కృపచూపువాడని, ఆ కృపచూపువాడును, నమ్మదగిన దేవుడును,
నమ్మదగిన దేవుడు తను ద్వేషించు వారిలో ప్రతి వానిని బహిరంగముగా నశింపచేయుటకు వానికి దండము నిందించువాడనియు నీవు తెలుసుకొనవలెను.
There are two kinds. One is grace, one is punishment. ఒకటి కృప ఉన్నది, రెండోసారి దేవుని ద్వేషిస్తే ఏమవుతుంది? పనిష్మెంట్ ఉంది, దండన ఉన్నది. దేవుని ప్రేమిస్తే ఏముంది? దేవుని కృప. మరి 1000 సంవత్సరముల వరకు, 1000 తరముల వరకు దేవుని కృప ఉంటుంది. నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనములో ఈ విధంగా వ్రాయబడినది. నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనంలో ఈ విధంగా, ఎట్లనగా ఆకాశమందున దేవా, చదవండి 1వ అధ్యాయం 5వ వచనం. భయంకరుడైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞను అనుసరించి నడుచు వారికి ఏం చేస్తావు? కటాక్షించి వారితో ఏం చేస్తాడు దేవుడు? ఒక నిబంధన స్థిరపరుస్తాడు. He want to make a covenant when we must obey. దేవునికి మనం లోబడినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఆయన ఎల్లప్పుడూ కూడా ఆలకించే దేవుడే. ఇంకొక మాట చూస్తున్నాము, కీర్తనలు 5:11. కీర్తన గ్రంథము, వాల్యూమ్ తగ్గించా ఫస్ట్. కీర్తనలు 5:11.
నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు.
చాలు. ఇక్కడ గమనించండి పిల్లలు, ఇక్కడ ఏమంటాడంటే కరెక్టేనమ్మా? కీర్తన గ్రంథము 5వ అధ్యాయమైన 11వ వచనమా? తనకు కలిగిన, సారీ,
నిన్ను ఆశ్రయించు వారందరూ
కరెక్ట్ మీరు చదివిన కరెక్టే, రైట్. తన్ను ఆశ్రయించు వారందరికీ
సంతోషించుదురు. నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు.
ఇక్కడ గమనించండి ప్రేర, దేవుడు తను నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషిస్తారు, నీవే వారిని కాపాడుదువు గనుక వారి నిత్యం ఏం చేస్తారు?
కాపాడు ఆనందధ్వని చేయుదురు.
ఆనందధ్వని చేస్తారు కదా. దుఃఖం కదా మనలో బాధ ఉండదు. మనలో ఎప్పుడు ఆ యొక్క దుఃఖం నుంచి విడుదల కలిగిస్తాడు దేవుడు, మనకి సమాధానం కలిగిస్తాడు. ఆనందధ్వని చేయడానికి దేవుడు మనకి అవకాశం ఇస్తున్నాడు. రోమా 8:28, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనంలో ఈ విధంగా వ్రాయబడినది.
దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి.
Right, very good. పిల్లరా, ఇక్కడ చక్కని మాట మనం చూస్తున్నాము. ఎవరిని ప్రేమించే వారికి? దేవుని ప్రేమించే వారికి. కనుక అనగా ఆయన సంకల్పము చొప్పున పిలబడిన వారికి ఏం చేస్తుందంట? సమస్తము సమకూడి జరుగుతాయి. నీ పక్కన వారితో చెప్పండి, నువ్వు దేవుని ప్రేమిస్తున్నానండి అమ్మా, దేవుని ప్రేమిస్తాను చెప్పండి అమ్మా, చెప్పండి. ఏం కాదు, దేవుని ప్రేమిస్తే జరుగుతుంది, ఇలా జరగదు. అదేనా? దేవుని ప్రేమించే వారికి చదవనమ్మా, ఎవరన్నా అక్కడ అనగా
ఆయన సంకల్పము చొప్పున
ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై.
మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి.
ఇప్పుడు దేవుని ప్రేమిస్తున్నామంటే ఇక్కడ ఆన్లైన్ ప్రేయర్ జరుగుతుంది, మీరు అందరు రావాలి. మీరు దేవుని ప్రేమిస్తే ఏం చేస్తారు? ఆన్లైన్ ప్రేయర్కి వస్తారు. మీరు రావట్లేదు అంటే ఇప్పుడు దేవుని ప్రేమిస్తున్నట్ట ప్రేమించినట్ట చెప్పండి? ప్రేమించినట్టే కదా. అంటే సండే స్కూల్ ఎన్ని గంటలకు? 9 గంటలకు సండే స్కూల్ జరగాలి, మీరు రావట్లేదు. ఇప్పుడు దేవుని ప్రేమిస్తున్నారా ప్రేమించట్లేదా? యూత్ మీటింగు, ఇక్కడ యూత్ మీటింగ్ అని చెప్తున్నాము, ఈరోజు ఆఖరి వారము, ఇప్పుడు అర్జెంట్ పని ఉందని వెళ్ళిపోతాము. అవునా? జరుగుతుందా జరగట్లేదా? దేవుని ప్రేమిస్తున్నావా? మొన్న 25వ తారీఖున ఇక్కడ జోరు జోరుగా మీటింగ్ జరిగింది, ఎవరు రాలేదు. మీటింగ్ ప్రేమిస్తున్నావా దేవుణ్ణి?
ఎవరెందుకు రాలేదయ్యా? సగం నీకు మంది వచ్చి ఎవరెందుకు రాలేదు? సగం బాగానే వచ్చిరబ్బా 100 మంది దాకా అందరూ.
ఇక నువ్వు ఒక్కడు వస్తే మొత్తం సరిపోయినట్టేగా. ఆయన ఒక్కడొచ్చి భోజనం చేస్తే అందరూ కడుపు నిండినట్టే. అరే వేరే వాళ్ళు వస్తే ఎట్లా? మన సంఘస్థులు రావాలి కదా. హల్లెలూయా. గమనించండి, ఇక్కడ దేవుని ప్రేమించుతున్నాం అంటే ఏం చేయాలి? దుప్పుడు ముసుగేసుకొని వర్షం పడితే పనుకోవాలి, చలిస్తే పనుకోవాలి, ఎండొస్తే పనుకోవాలి. నీవు దేవుణ్ణి ప్రేమిస్తే, అనగా ఆయన సంకల్పం చొప్పున నడిస్తే, దేవుని పిలుపుకి తగ్గట్టుగా నువ్వు పనిచేస్తే ఏం కలుగుతుంది? మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతాయి. దేవుడు నీ జీవితంలో అలాంటి కృప సహాయం చేస్తాడు. 1 కొరింథీ చూడండి ఒక మాట, 2:9. 1 కొరింథీ 2:9. చదువుమా, చదువు. 1 కొరింథీ 2వ అధ్యాయం 9 వచ్చి చదవండి.
ఇందును గూర్చి
రైట్. ఇందుని గురించి తన్ను ప్రేమించు వారి
వారి ఏమి సిద్ధపరచెనో
ఏమి సిద్ధపరిచెనో కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనిషి హృదయమునకు గోచరము కాలేదని వ్రాయబడినది.
కంటికి కనబడలేదు.
దేవుడు మన కొరకు ఒక నిధిని సిద్ధం చేస్తాడు. మరి ఒక మాట నేను చెప్తున్నాను, యథార్థ హృదయులకి ఒకవేళ అది ఇప్పుడు కంటికి కనబడదు, కానీ గాడ్ ప్రిజర్వ్, దేవుడు మన కొరకు వాటిని ప్రిపేర్ చేశాడు. Is very much preserve. 8:31లో అక్కడ 8వ అధ్యాయము 31 వచనంలో ఈ విధంగా వ్రాయబడినది. 8వ అధ్యాయము, రైట్, సారీ, ఏమన్నాడు అక్కడ?
కరెక్టేనా?
కరెక్ట్గానే ఉన్నాను.
ఒక్క నిమిషం ఆగు. 9వ వచనం, రైట్. 8వ అధ్యాయం 9వ వచనం.
అయినను మీకు కలిగిన ఈ స్వాతంత్రం వలన
అయినను మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్రం వల్ల బలహీనులకు అభ్యంతరము కలగకుండా చూసుకొనుడి. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ ఈ మాటని మనం అర్థం చేసుకుంటున్నాం. నీవు బలవంతుడివి, నీకు స్వతంత్రం ఉంది. నీవు ఏదైనా సరే ఒక తప్పు చేస్తే నీ సహోదరుడు అది చూసి వారు కూడా ఏం చేస్తారు? ఆ తప్పు చేస్తారు. ఆ విధంగా చేయకుండా మనం ఏం చేయాలి? చూసుకోవాలి. ఉదాహరణకి దేవుని పని మనం చేయటానికి అవకాశం ఉంది, చేయలేకపోతున్నాం. నీ సహోదరుడు ఏం చేస్తాడు? దానికి గ్రాంటెడ్గా అనుకుంటాడు. They are thinking it is granted. అది దేవుని చిత్తం కాదు. 1 పేతురు 8:9, First Peter first chapter 8-9. First Peter 1 పేతురు 1వ అధ్యాయము 8-9 వచనాలు.
మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు.
రైట్. మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచు
మీ విశ్వాసమునకు ఫలమును
మీ విశ్వాసమునకు ఫలమును అనగా
ఆత్మరక్షణను పొందుచు చెప్పన శక్యమును మహిమాయుక్తమున
చెప్పన శక్యమును మహిమాయుక్తమునైన సంతోషము గలవారే ఆనందించున్నారు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. దేవుడు నీ పక్షంగా నూతన క్రియ చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇంకా నేను ఇంకో 2-3 మాటలు చెప్పి నమ్మకిస్తాను. యోహాను 1 John 4:19, ఒకటో యోహాను పత్రిక, దాని తర్వాత ఏమంటారు? ఒకటో యోహాను పత్రిక 4వ అధ్యాయం ఫస్ట్ చదవరా.
ఆయనే మొదట మనల్ని ప్రేమించెను కనుక మనము ప్రేమించుచున్నాము.
రైట్. గమనించండి పిల్లరా, ఇక్కడ ఏం చెప్తాడంటే ఒకటో యోహాను పత్రిక 4వ అధ్యాయము 19 వచనం, ఆయనే మొదట మనల్ని ప్రేమించిన గనక మనము దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, నీ పక్క ఉంటే వాడతాం, గాడ్ లవ్స్ you చెప్పండి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు చెప్పండి అమ్మా. ఎస్. ఎందుకు డౌట్ పడుతున్నారు? ఏంది, దేవుడు నిన్ను ప్రేమించట్లేదా? రైట్, దాన్ని చెప్పండి. కొంచెం డౌట్ చెప్తున్నారు. నేను మొన్న ఈ పొరపాటు చేశాను కాబట్టి నన్ను ప్రేమిస్తాడో లేదో, వాళ్ళ దగ్గర ఈ అదేంది షాప్లోకి వెళ్ళి 2 టమాటాలు ఎక్కువ తీసుకొచ్చాను నేను, దేవుడు నన్ను ప్రేమిస్తాడు, దొంగతనం చేశారు కదా.
చెప్పు, అందరూ చెప్పు పాప. ఆ పాప అందరూ చెప్తుంది అవునా? ఆమె అందరికంటే ఎక్కువ ప్రేమిస్తుందా? ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి ప్రేమించే వారికి కదా మొట్టమొదట ఆ మాట చూసాం. యాకోబు పత్రికలో 1వ అధ్యాయము 12వ వచనంలో మనం చూసాం. ఏమన్నాడు అక్కడమ్మా? ఏమన్నాడు? శోధన సహించేవాడు ధన్యుడు. చదవండి ఇంకా అక్కడే శోధన సహించేవాడు ధన్యుడు, అతను శోధన నిలిచిన వాడై తన్ను ప్రభు తన్ను ప్రేమించే వారికి వాగ్దానం చేసిన ఏ కిరీటం పొందుతాడు?
శోధన సహించువాడు ధన్యుడు. అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారందరికీ వాగ్దానం జీవ కిరీటం పొందును.
13వ వచనం కూడా చదవండి. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు, ఆయనను ఎవరిని శోధింపడు.
ఆయన ఎవరిని
గనుక ఎవడైనాను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధించబడుచున్నానని చెప్పకూడదు కదా.
అనకూడదు.
నాకు చాలా, నేను దేవుని నమ్మాను పాస్టర్ గారు, నేను అదేంది 2025 సంవత్సరం జనవరిలో దశం భాగం ఇచ్చాను ఫస్ట్ నెల, ఇంకా ఆ తర్వాత వేయలేదు, కానీ దేవుడు నన్ను శోధిస్తున్నాడు. అవునా? అది దేవుణ్ణి శోధించడం అంటే దేవుణ్ణి కూడా నువ్వేం చేయాలి? లేక లేక ఒక కుమారుని ఏం చేశాడు? నీ కుమారుడు నాకు బలిగా ఇస్తావంటే 90 సంవత్సరాల శారా 100 సంవత్సరాల అబ్రహాంకి ఒక కొడుకునిచ్చాడు. 12 సంవత్సరాల వయసు వచ్చింది. ఆ కొడుకు నాకు బలి ఇస్తావంటే ఏం చేశాడు? అరే చూడదో బాయ్ my నైదైతే అన్నాడా? ఏమన్నాడు? బరాబర్ ఇచ్చాడు. ఆమె చెప్పండి హల్లెలూయా. దేవుడు ఏం చేశాడు? అబ్రహామా, ఇందును బట్టి నీవు నాకు భయపడుతున్నావు. ఆమె చెప్పండి హల్లెలూయా. దేవునికి భయపడే వారికి, తన సంకల్పం చొప్పున పిలవబడిన వారికి సమస్తము సమకూడి జరుగుతాయి. అందరూ తల వంచుకుందాం, ప్రార్థన చేస్తాం. Let us all close our eyes, ప్రార్థన చేస్తాం. దేవుడు కీడు విషయమై ఎవరిని శోధింపడు. యోబు జీవితాన్ని శోధించాడు దేవుడు. శోధించబడిన మీద ఏమవుతాం మనము? సువర్ణమైపోతాం. ప్రార్థన చేస్తాం. Yes Lord, hallelujah, hallelujah, hallelujah. Thank you Father. Hallelujah, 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 hallelujah. Thank you Father. Hallelujah. నా కష్ట తరంగములలో దుఃఖ సాగరములో ఉండగా, నా కష్ట తరంగములలో దుఃఖ సాగరములో ఉండగా, దేవుడు మనల్ని ప్రతి నిమిషం కూడా మనల్ని నా పరుగును తుదముట్టించి నీ సన్నిధిలో ఉండేదా, నా పరుగును తుదముట్టించి.
నీ సన్నిధిలో ఉండెదా. పాడెదా నాదు ప్రియుని జీవకాలమెల్లా అరణ్య యాత్రలో. కృతజ్ఞతతో పాడెదము, కృతజ్ఞతతో. అడవి వృక్షములలో జల్లరు వృక్షమెట్లున్నదో, ఓ అడవి వృక్షములలో జల్లరు వృక్షమే. పరిశుద్ధుల మధ్యలో అతి శ్రేష్ఠుడైన ప్రభుని, పరిశుద్ధుల మధ్యలో అతి శ్రేష్ఠుడైన ప్రభుని పాడెదా నాదు ప్రియుని జీవకాలమెల్లా అరణ్య యాత్రలో. కృతజ్ఞతతో పాడెదము, కృతజ్ఞతతో. ప్రేమగల తండ్రి, మీ నామాన్ని ఘనపరుస్తున్నాం. శోధన సహించేవాడు ధన్యుడు. అటివాడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తాను ప్రేమించిన వారికి ఇచ్చేటువంటి జీవ కిరీటాన్ని పొందుకుంటాం. జీవం అంటే మాకు మరలా జీవితాన్ని ఇస్తాం. ఈ లోకంలోనే కాదు, పరలోకంలో కూడా మాకు నిత్య జీవం ఇవ్వబోతున్నావు. మేము ఎల్లప్పుడూ జీవించడానికి హిజ్కియా ప్రార్థన చేసినట్లు 15 సంవత్సరాల ఆయుష్ కాదు, కానీ నీతో మేము ఎల్లప్పుడూ జీవించడానికి జీవ కిరీటం ఇవ్వబోతున్నావు. అలాంటి చక్కని లేఖన భాగాలను బట్టి నీకు వందనాలు తెలియజేస్తుంటున్నాము. మేము కుడికి కానీ ఎడమకి కానీ తొలగకుండా నీ లేఖనానుసారంగా జీవించే భాగ్యం దయచేయమని, ఈ ఉదయకాల దేవుని సహాయం చేయమని. చక్కని లేఖనం ద్వారా మీరు మాట్లాడారు. మరి చెప్పబడిన సాక్ష్యాలను బట్టి మరి వారి యొక్క దుఃఖ సాగరంలో మేమున్నా ఆయనను శోధించబడిన మీదట మీరు సువర్ణముగా మారుతారని మీరు చెప్పారు. అలాంటి గొప్ప పాత్రలకు సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి. ఒకసారి ఈ ఉదయకాల పునరుత్థాన ఆరాధనలో పాల్గొన్న ప్రతి బిడ్డని దేవుడు నిండారుగా దీవించి ఆశీర్వదించును గాక.